Hi friends, please subscribe my channel.
Hi friends, welcome to my channel. నేను మీ POORNA KATURI. అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఈరోజు అయితే మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నాను. అంతకుముందు ముంచికాయలు తీసుకొచ్చాడని చెప్పి ఉన్నాను. వీడియో మా ఫ్రెండ్ వీడు వచ్చేళ్ళకి ఆల్రెడీ వీడిని తీసుకొచ్చిండ.
ఇదే చూడు.
ఈరోజు అయితే ముంచికాయలు ఏదైతే మళ్ళా మళ్ళీ కొడతాననేసి బెంగళూరు తీసుకెళ్ళాలని ముంచికాయలు అయితే తీసుకో వీడిని తీసుకొచ్చున్నాను. ఈ మోగ వచ్చేళ్ళకి మనకి ఈ గీత కార్మికులు వచ్చేళ్ళకి ఈ మోగ అనమాట. ఇది అంతకుముందు వచ్చేళ్ళకి ఈ మన తాటి మట్టల నుంచి వచ్చే నారతో చేసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత వచ్చేళ్ళకి మనకి ఇక్కడ వైర్తో చేస్తా ఉంటారు. ఇది వచ్చేళ్ళకి బాగా స్టామినాగా ఉండిద్ది, స్ట్రెంత్గా ఉండిద్ది అనమాట. దానివల్ల ఇదైతే యూజ్ చేస్తూ ఉన్నారు. ఇది మినిమం మనకు టూ త్రీ ఇయర్స్ అయితే వచ్చేది. అంతకుముందు అయితే మన తాటి చెట్టు నుంచి వచ్చే మన మన నారతో తీసినప్పుడు అయితే ఇయర్లీ ఒకసారి
అన్నా
ఆ కరకత్తాడు తీసి పక్కన పెట్టు, కాలబోళ తగిలిద్ది.
వచ్చే ఇయర్లీ వన్ టైం అయితే కొత్తగా తీసుకొచ్చి ఉండాలి. ఇప్పుడు మనవాడైతే రాము దగ్గర అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇది ఈ కత్తి వచ్చేళ్ళకి వీడు ఎక్కువగా అంటే గీత కార్మికుడు అంటే ఇప్పుడు ఇది వచ్చే వాడు వాడు చేసే పని వచ్చేళ్ళకి తాటాకులు నరుగుతాడు అనమాట. దీనికి సంబంధించిన అనమాట. ఈ పడవకు ఉంది కదా, ఈ తాటాకులు నరికే కత్తి అనమాట ఇది. దీన్ని ఎంత దూరం నుంచి అయినా కూడా మనకి హుక్ లాగా తీసేసుకుని కట్ చేస్తాడు అనమాట తాటాకుల్ని. ఇప్పుడు ఇది ప్రజెంట్ అయితే దీన్ని యూజ్ చేస్తూ ఉండే వచ్చేళ్ళకి మనకు వచ్చేళ్ళకి ముంచికాయలు కోస్తానికి అయితే ఈ కత్తిని అయితే యూజ్ చేయబోతా ఉన్నాడు మనోడు.
అది పెట్టదే, అది ఎందుక
ఇది కూడా దానికి మనకి ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక తాడి మీద నుంచి ఇంకో తాడి మీద కూడా ఇది వాడటానికి దీనికి కర్రకైతే కట్టి ఉన్నాడు. ఆల్రెడీ కర్రకైతే కట్టి ఉన్నాడు. ఇక్కడ వచ్చేళ్ళకి చూడండి, ఇక్కడ బోల్ట్ కూడా పెట్టి ఉన్నాడు అనమాట. దీనికి ఈజీ వేగా మనకి ఒక తాడి మీద నుంచి ఇంకో తాడి మీద ముంచికాయలు కోస్తానికి, లేదంటే మన తాటాకులు కోస్తానికి కూడా ఈజీ వే అనమాట ఇది. దానికోసం ఈ విధంగా అయితే వాడు టెక్నాలజీ అయితే యూజ్ చేస్తూ ఉన్నాడు. ఈ తాటి చెట్లని రిస్క్ లేకుండా ఈజీ వేగా వాడు ముందుకైతే వెళ్తూ ఉన్నాడు.
రిస్క్ లేకుండా.
ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు ఎక్కబోతా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ముంచికాయలు కొడటానికి అయితే ఇప్పుడు ఎక్కుతా ఉన్నాడు. ఆల్రెడీ ఫ్రెండ్ సర్కిల్ కూడా వచ్చి ఉన్నారు అక్కడ. అక్కడ ఆల్రెడీ ఒక బ్యాచ్ ఆల్రెడీ తింటా ఉన్నారు, ఆల్రెడీ నరికి ఉన్నారు. ఇంకో బ్యాచ్ అయితే పిల్ల బ్యాచ్ని కూడా తీసుకొచ్చి ఉన్నారు అనమాట. ఈ బ్యాచ్ కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడైతే మా ఫ్రెండ్ రాము అయితే ఇప్పుడు ఎట్లాగో ఈ ముంచికాయలు కొడతా అనేది మనకి ఎలాంటి పద్ధతులు ఎలాంటి వేలో కొట్టబోతా అనేది మనం అయితే ఈ వీడియో అయితే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే మీరు ఈ వీడియో మొత్తం చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
డబ్బులు కాడ యూట్యూబ్లో ఎన్ని కోట్ల లైక్లు వస్తే ట్రాఫీ కాడ వచ్చింది యూట్యూబ్ నుంచి గోల్డ్.
కట్టండి.
ఇక్కడ దగ్గర
అరే చీ వదలరా
స్టార్ట్ చేయరు.
సరే ఇంకెక్కుతున్నా.
కుక్కనా.
చాలు చేసా.
ఆల్రెడీ ఎట్లా ఎక్కుతున్నాడు చూడండి. మన కాళ్ళకైతే దీన్ని బంధం అంటాం అనమాట. ఆ బంధాన్ని కాళ్ళకి వేసుకునేసి ఆ కత్తి అయితే చేతితో పట్టుకుని వెళ్తా ఉన్నాడు. ఎట్లా కొడతాడనేది మనమే చూద్దాం. ఈ వీడియో అంతాను స్కిప్ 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 చేయకుండా అయితే ఈ వీడియో చూస్తూ ఉండండి, ఫుల్ వీడియో అంతాను.
ఒరే దానికి వెళ్ళిపోయింది.
ఇటు వచ్చి
నేను పట్టుకుంటా.
అరే దూరంగా వెళ్ళండి రే, కాయలు పడితే దూరంగా వెళ్ళండి, కొంచెం దూరంగా వెళ్ళండి, కొంచెం కాయలు పడతా ఉంటాయి.
దా.
నీ అమ్మి డ్రైవర్ నువ్వా? నీ మీద ఊపిరి కొద్ది పెంచావా?
మామూలుగా చేతికి అంతే ఇటైరా కింద పైన రెండింటి చూపెడతామండి. కోసేటప్పుడు కింద పడే పడిపోయింది,
ఊర పక్కన తీసుకెళ్ళండి
పక్కరారా.
ఆల్మోస్ట్ కిందకి వెళ్ళిపోయినారా, మొత్తం రాలిపోయినాయి కాయలన్నీ. తాడి పెద్దగా ఉండటం వల్ల ఈ కాయలు అనేది మడిగే కిందకి రాలిపోయినాయి అంతను, గెల నుంచి అయితే విడిపోయినాయి అంతను. అయిపోయినాయి రా
ఒక గెల ఉంది.
రా అయిపోయినాయా? ఇంకేడ్రా
ఇదిగో ఇది
సపరేట్గా ఎక్కుతా ఆ తాడి నుంచి అయిద్దా?
విన్నది, అదిగో అక్కడ ఒక గెల ఉంది, అది బయటికి
చూడు.
ఇది ముదిరిపోయింది. ఈ తోడు ముంజలు
అంతేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, కాయలు కొట్టడం అయితే అయిపోయింది. మన మా రాము మా ఫ్రెండ్ రాము అయితే దిగొస్తా ఉన్నాడు. కానీ ఇది మనకి కొత్తగా ఎవరైనా ఎక్కాలన్న తాడి అవదు, ఇది చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. మన తాడి ఎక్కి దిగాలన్నా కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదంటే మటుకి అవదు. ఆ బంధం అనేది చాలా గ్రిప్ ఇస్తూ ఉండిద్ది కాళ్ళకి. ఈ బంధమే మనకి చాలా గ్రిప్ ఇస్తూ ఉండిద్ది, లేదంటే మనం ఎక్కాలన్నా కూడా అవదు అన్నమాట.
దారి కనిపించిన ఏమన్నా కొడతా అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఒక తాడు అయితే ఎక్కడం అయిపోయింది. ఇంకో తాడు కూడా ఎక్కాడు. ఎక్కేప్పుడు అయితే నేను వీడియోలో ముందుగా చూపించినటువంటి ఏదైతే కర్రకైతే కత్తి కట్టుకున్నాడో అది తీసుకెళ్ళేసి ఒక తాడి మీద నుంచి ఆ సరౌండింగ్లో ఉన్న రెండు మూడు తాళ్ళ మీద ఉన్న ముంచికాయలను అయితే దాన్ని ఆ కర్రతో అయితే కోస్తా ఉన్నాడు.
ఫోన్ చేతులు ఆగరా సరే.
అదేవిధంగా ఈ తాటాకు నరికేటప్పుడు కూడాను ఒక తాడేకి ఆ సరౌండింగ్ రెండు మూడు తాళ్ళ మీద ఉన్న తాటాకు కూడాను ఆ కర్రకు ఏదైతే కర్ర కట్టి ఉన్నటువంటి కత్తితో కొట్టడం వల్ల మనకు టైం అయితే సేవ్ అవుతూ ఉంటుంది.
టేపు కూడా అది వెయ్యాలి అది మంచిగా, అది లెక్క అసలు అసలు కూడా అదే. ఇరవై చెట్లు అంటే ఇరవై వేలు. రేయ్ ఏమంటావు అయ్యా ఆ కళమాయి కూడా
అంటే రెండు లెక్కన పదిహేను పదిహేను వెయ్యి రూపాయలు లెక్కన అంతేగా.
వీడికి అర్థం కావట్లేదు.
ఇదిగో వెయ్యి రూపాయలు, ఇదిగో వెయ్యి రూపాయలు పన్నెండు ఇస్తానంటావు, నేను పన్నెండు ఇస్తానంట.
అరే తింటాను పోయి అయితే
ఏ ముదిరిని అయ్యి
వదిలేతే వదిలేసి. అరే
ఎట్లుందా?
చూడరా నందుకున్నారు
ఎలా ఉంది చెప్తుంది. సూపర్ ఫ్రెండ్స్, బాగుందా?
అబ్బాయి ఇవి కొంచెం గడ్డు ఉండే రబ్బడిగా కాయ నువ్వు టంకా ముదిరిపోయింది.
నేను వేరే విధంగా వీడియో తీయాలనుకున్నా.
నేను చెప్పిన దాన్ని ఉండే నాలుగు ఎలా
డైరెక్ట్గా వచ్చేస్తుంది కొడుతుంటే
తర్వాత అన్నయ్యని.
అది మరి అలవాటు ఉండాలి మరి, ఎట్ట పోయిందా చేసేది.
ఆర్టిస్టిక్గా
అంటే ఈ మోగుతో పాటు ఏదైతే ఉందో బంధం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ బంధం అనేది చాలా గ్రిప్ని ఇచ్చిద్ది అన్నమాట కాళ్ళకి. ఇది ఉంటేనే మనం తాడు ఎక్కగలుగుతాం అనమాట. సపోర్ట్ ఇచ్చేది ఫిఫ్టీ పర్సెంట్, ఇది ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఈ గ్రిప్ ఇచ్చిద్ది అనమాట. ఇది కూడా మన వైర్తోనే చేసి ఉండారన్నమాట. ఇది ఇది ఈ చేస్తాం వల్ల ఇది మనకి వచ్చే లైఫ్ వచ్చే రెండు నుంచి మూడు సంవత్సరాలు వచ్చేది లైఫ్ అనమాట ఇది. దాంతోపాటు ఇది ఆల్రెడీ ఈ మోక అయితే ఉందో ఈ వైర్తో ఆల్రెడీ చేసి ఉండారన్నమాట. దీనికి ఈ గ్రిప్ కోసం అయితే మనకి ఈ సైకిల్ టైర్ ఏదైతే ఉందో ఈ సైకిల్ టైర్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం యూజ్ చేసి ఉండమాట. ఇది చాలా గ్రిప్ ఇచ్చిద్ది. మనం వేరే ఈ వైర్ ఏదైతే వైర్ వేసినానో ఈ గ్రిప్ ఇస్తానికి మటుకు సైకిల్ టైరే యూజ్ చేయాలి, వేరే ఆప్షన్ అయితే లేదు. అది ఎప్పుడో పాతకాలం నుంచి కూడా ఈ సైకిల్ టైరే దీన్ని గ్రిప్ ఇచ్చేది అనమాట. ఇదే మనం యూజ్ చేసేది. ఇది మనకు లైఫ్ అంటే మనం చెప్పలేం, మనం ఎక్కువైతే ఎన్ని తాళ్ళు ఎక్కగలుగుతామో దాని తాళ్ళను బట్టే మనం ఇది లైఫ్ వస్తూ ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ముంచుకాయలు అయితే కొడతాం అయిపోయింది. ఇక్కడ ఫ్రెండ్స్ సర్కిల్ చాలా మంది వచ్చి ఉన్నారు, చాలా మంది వచ్చి ఉన్నారు. వీళ్ళందరికీ ముంచికాయలు ఎలా తింటారనేది కోసేది అంతా చూడండి ఫ్రెండ్స్. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
మీరు బెటరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్ మా ఇప్పుడు మా రాము ఫ్రెండ్ గురించి చెప్తా ఉన్నాను. నేనైతే అంతకుముందు నేను కూడాను ప్రజెంట్ బెంగళూరులో జాబ్ చేస్తూ ఉన్నాను. కానీ అంతకుముందు అయితే మా నాన్న అయితే ఇదే పని చేస్తూ ఉండాడు. కనీసం ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ తాళ్ళు ఎక్కుతూ ఉండేవాడు, తాళ్ళు ఎక్కి ఉండేవాడు అనమాట, కళ్ళు గీస్తూ ఉండేవాడు అనమాట. నేను కూడా మా నాన్న దగ్గర నేర్చుకున్నా ఈ కళ్ళు గీసేది అంతాను. గీసుకుని నేను కూడాను ఆరు సంవత్సరాలు అయితే నేను కళ్ళు కళ్ళు తాళ్ళు అయితే గీసి ఉన్నాను. బట్ ఏమంటే పదిహేను సంవత్సరాల నుంచి అయితే నేను తాళ్ళు ఎక్కుతల్లా. ఫస్ట్ టైం అయితే నేను ఈ తాడి చెట్టు ఎక్కాలనుకుంటా ఉన్నాను మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత తాడి చెట్లు ఇది నాకైతే ఈ తాడి చెట్లు అయితే బాగా అనుభవం ఉంది. కానీ పదిహేను సంవత్సరాలు అవటం వల్ల అయితే మట్టి మనకి ఎప్పుడైతే కొత్తగా మనం ఎక్కాలంటే మటుకి ఈ కాళ్ళు అనేది జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ అరికాళ్ళు ఎక్కువగా ఇక్కడ గ్రిప్ ఉంటారు అన్నమాట. ఈ అరికాళ్ళే మెయిన్ అనమాట. మనం ఎప్పుడు ఎక్కువగా మనం ఈ తాటి చెట్లు ఎక్కినప్పుడు ఏమైందంటే ఇక్కడ రాడు కాయలు కాసిపోతాయి అన్నమాట. ఈ కాయలు కాస్త వల్ల ఏమైందంటే ఆటోమేటిక్గా మనకి గ్రిప్ వస్తూ ఉండేది. బంధం వేసుకుంటాం కదా, ఆ గ్రిప్ వస్తూ ఉండేది. కానీ పదిహేను సంవత్సరాల తర్వాత నేనైతే ఎగ్గలుతా ఉన్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నా అంటే చిన్న తాడి. ఇప్పుడు మా ఫ్రెండ్ రామయ్య ఎక్కింది వచ్చి పెద్ద పెద్ద తాళ్ళు ఎక్కి ఉన్నాడు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న తాడు వచ్చేసరికి చిన్న తాడు అనమాట. దీన్ని అయితే ఇప్పుడు నేను ట్రై చేయాలనుకుంటా ఉన్నాను. అది ఎంతవరకు అయ్యిద్ది అని సక్సెస్ అయితే అనేది చూడాలి. ఈ ఏదైతే ఇది ఉందో దీనికి సపోర్ట్గా మనకి ఈ నడుముకి అయితే ఈ తాడుని కట్టుకోవాలన్నమాట. ఇట్లా ఒకటి సరిపోద్ది అంటారా? ఒకటి ఎట్లా సరిపోతుందిగా?
అయ్యో ముడి ఒకటి సరిపోద్ది. ఇంకో ముడి
ఒకటి వేసి రెండోది జూమ్ ఏమంటారా?
జారిపడి
సరిపోతుంది గిట్టగా?
చాలు.
నీ పిల్లలు రెండు పెట్టి నువ్వు కట్టుకోరా.
ప్రస్తుతానికైతే నడుముకి అయితే నేను కట్టేసుకున్నాను. ప్రస్తుతానికైతే కట్టి
ఓకే, కొంచెం తర్వాత.
ఈ బంధం కూడా తీసుకుని వెళ్తా ఉన్నాను. ట్రై చేస్తా.
అలా మనోళ్ళు కాదండి, తెలంగాణ తోలుకొచ్చాం లారీ చేసి అయితే లారీలు ఇప్పుడే వచ్చారు.
ఇటారు నువ్వు ఇటు.
డ్రామా వాళ్ళు ఉన్నారు కదా ఇలా, వాళ్ళు సిట్టింగ్ అంత వచ్చారు. వీడేమో వాళ్ళు గొడ్లు ఏడతానికి వచ్చాడు, ఆడేమో కడ్డాయిలు ఏడతాడు, వాళ్ళు ఆడేమో వాళ్ళు బ్రాలు బాలు ఏడుతూ ఉంటారు వాళ్ళు వాళ్ళు
చెప్పులు పట్టుకురా.
ఆ లోపల మొత్తం ఈడేమో పోజు చేస్తుంటారు మొత్తం వాళ్ళు వాళ్ళందరూ.
ఇది మనకి ఈ నడుముకి కానీ మనకి తాడికి డిస్టెన్స్ అనమాట.
అక్కడ ఆడాలి ఇదే పని చేస్తున్నారు ముగ్గురు నలుగురు మా పిల్లలు వాళ్ళు
మనకి మనకి ఎంత దూరం అయితే మనం ఈ తాడిని బట్టి మనం ఇది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
డిస్టెన్స్.
ఈ మోకనైతే మనకి తాడి సన్నగా ఉండిద్దా లావుగా ఉండేది దాన్ని బట్టి మాత్రం మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మనకి కొంచెం లెంత్ అవుతూ ఉండిద్ది అనమాట. ప్రస్తుతానికైతే ఇది తాడిని మనకు రెండు విధాలుగా పట్టుకుని వెళ్ళవచ్చు. ఒకటి నోటికి గరిపించుకోవచ్చు, లేదంటే చేత్తోని పట్టుకోవచ్చు. నేనైతే నోటికి గరిపించుకుని వెళ్తా ఉన్నా పైకి.
బొట్టు బొట్టారు ఆ మొక్కలు నేను మాట కూడా అంటారు బాగా.
జాగ్రత్త.
తాళ్ళు ఎక్కేప్పుడైతే నేను తాటి చెట్టుకి దండం పెట్టుకోవడం నా అలవాటు. నా ఇష్టదైవాన్ని అయితే తలుచుకుని అయితే నేనైతే తాటి చెట్టు అయితే ఎక్కబోతా ఉన్నాను ఇప్పుడు.
ఇప్పుడు ఎంబడి రాకపోతే ఏమైంది? ఎంబడి పడేగా నీ రాజు. అరే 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 జాగ్రత్త.
ఏ వద్దులేదురా. ఆహా. లేదు చేస్తే తిరిగి చేస్తే చేస్తారట. బడి దగ్గర అంట.
ఎలాగా పూర్ణ
ఏమనగానే
బలి చేసేవాడు. కాళ్ళు నొప్పులు చూస్తాను.
కొత్త
మన ఆ వయసు కాదుగా, బీసిపోయి బయటకు వచ్చాను.
తిరుమల
బాబా అది కట్టుంది, జాగ్రత్త మీరు.
రాంగా
ఆ,
రాంగా లేత అన్ని ముదురులాగా చూడు.
ఇదిగోరే నీ చెయ్యి అమ్మడం చూసా లెఫ్ట్, అది అది కరెక్ట్.
అది చూడు, అది ఒక కాయ చూడు.
అది పోయి
జూమ్ చేయరా రే,
జూమ్ కొట్టరు నాన్న. డై ఇటు రావని ఏమో ఆయన ఎక్కువ తుప్పుకుంటావా?
ఆ, ఓకే.
కాయ అంత లేవా బాబు.
రాంగా దిగేస్తారా నువ్వు? ఎక్కడ మళ్ళీ ఎక్కు.
ఎసార్లు దిగు.
అది ముదిరిపోయి అనుకుంటా ఇది దిగురా.
కట్టి మెల్లగా ఇసురు కిందకే.
కత్తిరా రాంగా కత్తి.
దా దా.
కట్టా ఇటై
ఓకేనా?
తాళ్ళు ఇచ్చినారు, తాళ్ళు ఇచ్చినట్టు.
నాకేం తెలుసు అది గురించి బావా. ఆ మీ మేడం వస్తుంది కానీ ఏడనమాట ఆ కూర్చుని ఉంటా వస్తావా? సరే.
ఇటు అడ్డం పడి, ఎటు ఇటు అడ్డం పడి కిలోమీటర్ మైగల మైగల వెళ్దాం అయితే.
పడతారు, ఊరుకోరా.
రాంగా రే
ఒరే ఇదంతా నూగు లేకుండా దొడ్డు కొట్టి
సరే
నానా
జాగ్రత్త దిగిరారు.
ఏటారా
అయ్యి కాళ్ళు ఎక్కడే ఉన్నా ముందుకు వెళ్ళిపోయండి కాళ్ళు.
ఉరికేయ్ ఉరికేయ్ అదే
మెల్లిగా దిగు, మెల్లిగా.
తీసుకున్న స్నానం కాబట్టి
కట్టేస్తున్నా.
కట్టే
ఓకే.
స్టార్ట్ చేయ.
కానీ ఇది ముదిరి
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ తాటి చెట్టుని అయితే నేను ఎక్కి ముంచుకాయలు అయితే నేను నరకగలిగాను.
ముదిరిపోయింది అలా ఇది ముదిరి డొక్కులు.
కానీ చాలా కష్టం కూడుకున్నది. రెగ్యులర్గా ఎక్కే వాళ్ళకైతే అలవాటు. నేను ఈ పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడం వల్ల అయితే మటుకి గ్రిప్ అయితే సరిపోలేదు. ప్లస్ దానికి తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ లేదనమాట. ప్రిపరేషన్ అంటే రెగ్యులర్గా ఎక్కేవాడైతే ఒక రకమైన యాక్టివ్నెస్ ఉండేది. పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్తగా ఎక్కడం వల్ల ఏదైతే కాళ్ళు నేను ఆల్రెడీ ముందుగా చెప్పున్నా కదా, ఈ గ్రిప్ అయితే లేదు, జారిపోతా ఉండి నున్నగా ఉండే అనమాట. ఏదేమన్నట్టుగా తాటి చెట్టు ఎక్కాను, ఒక గెల అయితే నరకగలిగా. ఆ గెల అయితే నేను నరకగలిగాను.
నేను కొట్టిన ముంచికాయలను అయితే మా ఫ్రెండ్ కట్ చేస్తూ ఉన్నాడు. అవి చాలా టేస్ట్గా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. మేము కళ్ళు గీసే టైంలో అయితే గవర్నమెంట్కి చెట్టు కింద మనీ పే చేస్తూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత కాలంలో అయితే గవర్నమెంట్ ఫ్రీగా కళ్ళు గీసుకోమని రూల్స్ పాస్ చేసింది. నేను కళ్ళు గీసే టైంలో అయితే మా ఊర్లో వంద మంది పైగా తాటి చెట్లు ఎక్కుతూ ఉండేవారు. ఇప్పుడైతే ఇరవై మంది లోపే కళ్ళు గీత కార్మికులు అయితే మా ఊర్లో అయితే ఉండారు ఇప్పుడు.
పడుతుందా?
తాటి చెట్టు అయితే కంప్లీట్ ఎక్కి దిగానా కానీ కాళ్ళు అయితే ఐదు నిమిషాల వరకు అయితే వణికిపోతూ ఉండే కాళ్ళు. మనకి ఏదైతే మన గీత కార్మికులు అనేవాళ్ళు ఈ మోకాళ్ళు చెప్పులు ఉండే కదా, ఇదే మెయిన్ అనమాట. కాళ్ళు మూమెంట్ ఉండేది ఎప్పుడు. ఈ మూమెంట్ అనేది మోచెప్పు కూడా అరిగిపోయే పరిస్థితులు. మా నాన్నకు కూడా అయితే కనీసం నలభై సంవత్సరం ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఎక్కువ ఉన్నాడు, ముప్పై ముప్పై సంవత్సరాలు ఎక్కువ ఉన్నాడు. ఆయనకైతే ఈ మోకాలు చెప్పులు అరిగిపోయినాయి అనమాట.
గీత కార్మికుడు చాలా కష్టపడతా ఉంటాడు.
మా ఫ్రెండ్ రాముకి అయితే కళ్ళు గీత కార్మికులకు సంబంధించిన లైసెన్స్ కూడా ఉంది. ఇప్పటి వరకు కొట్టిన ముంచికాయలన్నింటినీ మా ఫ్రెండ్స్ అయితే అందరు తినేసారు. లాస్ట్కి అయితే బెంగళూరు తీసుకెళ్ళడానికి అయితే ముంచికాయలు కొట్టడానికి అయితే మరో తాడు అయితే ఎక్కి ముంచికాయలు అయితే కొడతా ఉన్నాడు. ఈ ముంచికాయలను అయితే గెలల నుండి దొల్లేసి యూరో గాతంలో కట్టుకుని బెంగళూరుకి అయితే ఈ రోజు నైట్కి అయితే వెళ్ళబోతా ఉన్నాను. ఈ తాటి చెట్టు అయితే పెద్దదిగా ఉండటం వల్ల ఈ కాయలు అయితే కొట్టిన కాయలు అయితే ఈ గెలల నుండి అయితే ముంచికాయలు అయితే రాలిపోతూ ఉన్నాయి.
నేను తీసుకెళ్తాను, మీకు ఇంట్లో కావాలి నరకలే నరకనే రాండి. ఇంకా నరుకుతున్నాడు. అయితే నరకటం అయిపోయింది. ఒకసారి అయిపోతే ఈ గెల్లన్నీ ఒకసారికి జార్చిపోతా ఉన్నాము. ఆ రెండు అందరు తీసుకెళ్ళమంటారు. రే అన్నీ ఒకసారి ఏంట్రా కాయలన్నీ.
డెబ్బై అవుతుంది డెబ్బై అవుతాయి అని చెప్పారు ఆబ్జెక్టివ్. సరే ఆబ్జెక్టివ్ అడిగా, ఆబ్జెక్టివ్ యాభై అంటున్నారు.
తర్వాత వేద్దాం, అన్నీ ఒకసారి వేసేయండి చెప్తాను. ఏది ఏది ముదిరినా పక్క తీసేసి ముదిరింది అది. ఇది
ముదిరిపోయింది వద్దురా.
ముదిరిపోయింది కదా, ఇది చూడు, ఈ ముదిరిపోయింది.
ఆ రెండు కాయలు ఎత్తురా షార్ప్.
మామూలుగా కాళ్ళు వణికిపోతా ఉండే.
పెనానికి వచ్చిందా నీకు? దెక్కి దిగు
నేను రమ్మన్నా, అందుకే నాకు జారిపోతున్నాయి. దగ్గర రమ్మన్నా. ఏం పదిహేను సంవత్సరాల తర్వాత
ఎక్కువ అంటే నువ్వు.
చూస్తామండి మా ఫ్రెండ్ అయితే.
బయట డజన్ డెబ్బై.
రే దొల్ల
మా ఊర్లోని క్లైమేట్ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటు చూసిన పచ్చటి పొలాలు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో సిటీ నుండి మా ఊరు అడు మా ఊర్లో అయితే అడుగు పెడితే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. గాలిలో అయితే మనసు తేలిపోతున్నట్టుగా ఉంటుంది. మా ఊర్లో అయితే ఫేమస్ అయితే తాటికల్లు, ఇంగ్లీష్లో దీన్ని నీరా అని కూడా అంటారు. మనకి ఈ తాటికల్లు అయితే డిసెంబర్ నుండి జూన్ జూలై వరకు అయితే ఈ తాటికల్లు అయితే దొరుకుతూ ఉంటుంది.
వెళ్తున్నావా?
మనకు డిసెంబర్ నుంచి మార్చి వరకు అయితే పోతుదాడికల్లు దొరుకుతూ ఉంది. మార్చి నుంచి జూన్ జూలై వరకు అయితే మనకి ఈ ముంచికాయ ఏదైతే ముంచికాయలు ఇప్పుడు మీకు చూపిస్తా ఉన్నానో దీన్ని పిండిదాడి కళ్ళు అంటారు.
బయట డజన్ డెబ్బై.
రే దొల్ల.
ఇది మాకు మా నందిరాజ్ తోటలో అయితే ఈ తాటికల్లు అయితే బాగా ఫేమస్.
ఏడు.
ముంచికాయలు తీసుకుని అయితే మా ఊరు నుండి బాపట్ల రైల్వే స్టేషన్కి అయితే మా ఫ్రెండ్ రాము స్కూటీ మీద అయితే మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ శేషాద్రి ట్రైన్కి అయితే నేను ఆల్రెడీ రిజర్వేషన్ అయితే టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. మా ఊరు నుండి బాపట్ల రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్లు. బాపట్ల జిల్లా అవటం, మరోపక్క మా ఊరు నందిరాజుతోట మధ్యలో హైవే పడటం వల్ల అమరావతి రాజధాని కూడా మా ఊ మా ఊరు అనేది దగ్గరగా ఉండటం వల్ల కమర్షియల్ కూడా అభివృద్ధి చెందుతుంది. ఫైనల్గా అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యి ఉన్నాము. మొత్తానికైతే ఈ ముంచికాయలు తీసుకుని అయితే బెంగళూరుకి అయితే నేను రీచ్ అయ్యి ఉన్నాను. ఇప్పుడు ఆ కాయలు అయితే ఇప్పుడు కొట్టేసి మా పిల్లలకి అయితే ఇవ్వబోతా ఉన్నాను. ఈ వీడియో ద్వారా అయితే మా ఫ్రెండ్ రాముకు అయితే మరోసారి కృతజ్ఞతలు అయితే తెలియపరుస్తూ ఉన్నాను. మన ఛానల్ను కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేటెడ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను చూస్తూ ఉండండి.
ఓకే, చాలు.
మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
మారే మంచివాడు మూడు.